మధు కూర్చో. ఒక్కొక్కరు ఒక మ్యానిక్విన్ దగ్గర కూర్చోండి. Trishul, Kaushikam, Sneha, Varsha, come fast. Likhit and Kaushik ఇక్కడ రండి, మీరు వాలంటీర్స్ కదా. లిఖిత్ ఇలా come here. Come fast. Titikna, please come. Don't waste time. Come fast. Tanish మీకు absent. Rajalakshmi, come fast. Come fast. Sridhar, Sridhar, త్వరగా రా. శ్రీధర్ త్వరగా రా.
Then go straight. Okay? Three front.
Cut.
1, 2, 3 అంటే కౌంట్ చేయాలి.
ఏ do correctly రా ఎలా అని They should it yours only. Shoulder మీద. Shivareddy, Mitra,
Center of the chest, in between two
Shweta also,
Heel of one hand, interlace other hand, elbow straight.
Vilochana. Vinay, నేను ఏం చెప్తున్నానో అది పంపించు.
3, 4.
Deepak, Hemakumar, యూఎఫ్సీస్లో ఉన్న తరుణ్,
Depth is at least 5 centimeters.
లేచిరా త్వరగా. యూఎఫ్సీస్.
ఈ వారం మనం ఏంటంటే మనకు సిపిఆర్ వారంగా మనము పురస్కరించుకుంటున్నాము. ఈ వారం మొత్తం మీద మనకు ఈ సిపిఆర్ కార్యక్రమం యొక్క అవేర్నెస్ని మనము ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దీంతో మనకి ఏంటంటే ఈ 13వ రోజు నుంచి 17 వరకు మనకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. మనకేంటంటే మనకు ముఖ్యంగా ప్రజల్లో ఈ కంప్రెషన్స్ ఓన్లీ లైఫ్ సపోర్ట్ అంటే ఒకవేళ పేషెంట్ ఒక రోగి సడన్గా అపస్మారక స్థితిలోకి వెళ్తే ఏం చేయాలి, వాళ్ళకి ఏ విధంగా మనకు చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఏ విధంగా మనము అంబులెన్స్ సర్వీస్ని యాక్టివేట్ చేయాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక అవగాహన లాగా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు Ministry of Health and Family Welfare, దాంతోపాటు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు మనకి గైడెన్స్ అవన్నీ ఇస్తున్నారు. దాంతో మనకు ఈ వారం రోజుల పాటు వివిధ రకాల కార్యక్రమాలు అవన్నీ జరిపించడం జరుగుతుంది. దాని ద్వారా ప్రజల్లోకి మనకు ఈ బెటర్గా ఈ ప్రోగ్రామ్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అందుకని ఈ రోజు నుంచి 13వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు మనకు మన నారాయణ హాస్పిటల్ నందు, దాంతోపాటు నారాయణ మెడికల్ కాలేజ్ నందు మనం ఏంటంటే ప్రత్యేకంగా ఒక కౌంటర్స్ ఏర్పాటు చేసి అక్కడ వచ్చిన వాళ్ళకి ఈ కంప్రెషన్స్ ఏ విధంగా ఇవ్వాలి, సిపిఆర్లో అవగాహన కల్పించడం జరుగుతుంది.
అండి, నా పేరు డాక్టర్ డిఎం కార్తిక్. నేను నారాయణ మెడికల్ కాలేజ్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ని. ఇలా మనకి సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని, ఒక అవేర్నెస్ వీక్ని ఇవాళ 13th నుంచి 17th వరకు కండక్ట్ చేయమని చెప్పి మనకి NMC Ministry of Health and Family Welfare నుంచి ఒక లెటర్ రావడం జరిగింది. సో దాని ప్రకారం మనకి dean sir doctor P Srinivasa Reddy sir నుంచి మనకి ఈ ప్రోగ్రామ్ ఎలా చేయాలన్న ఒక గైడెన్స్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ని మనం ఇనిషియేట్ చేయడానికి ఇవాళ మనం స్టార్ట్ చేసాం. ఇవాళ ఈ ప్రోగ్రాంలో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక 400 to 450 members students participate చేసి ఒక పోర్టల్లో రిజిస్టర్ చేసుకున్నారు. ఆ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఆ వెబినార్ని అటెండ్ అయ్యారు. సో ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథులుగా మన డీన్ డాక్టర్ పి శ్రీనివాసులు రెడ్డి గారు, coordinator Biju sir and also additional medical superintendent Harish sir వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ ఈ ప్రోగ్రామ్ గురించి యొక్క ప్రాముఖ్యతని అందరికీ తెలియజేయడం జరిగింది. అలానే మనకి వెబినార్లో మనకి ఆ లింక్ ఓపెన్ అవ్వడం వల్ల Ministry of Health and Family Welfare వాళ్ళ ముందే మనం స్టూడెంట్స్ అందరం ప్లెడ్జ్ తీసుకోవడం, అలానే ఇంటర్న్స్ దీంట్లో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి జూనియర్ స్టూడెంట్స్ ఫ్రెషర్స్కి అందరికీ సిపిఆర్ ఎలా చేయాలనే ఒక అవగాహన మీద వాళ్ళు ఒక డెమో చూపించారు. అలానే ఈ ప్రోగ్రామ్ ఎన్ఎస్ఎస్ యూనిట్తో కోఆర్డినేట్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ ముందుకు వెళ్ళడానికి చాలా సహకారంతో ఎమర్జెన్సీ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫుల్ సపోర్ట్ మనకు అందిస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ ఈ వారం మొత్తం జరుగుతుంది. మనం స్టూడెంట్స్ కాలేజ్ క్యాంపస్లోనే కాకుండా బయట పబ్లిక్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి సో ఈ ప్రోగ్రాంలో 1 వీక్ మనం అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ గురించి తెలుసుకొని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అనేసి, కాలేజ్ నుంచి కూడా మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. మీకు సిపిఆర్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మన కాలేజ్కి వస్తే మనం టీచ్ చేస్తాం.